న్ వాళ్ళు తెలీదు కావాలని పనే కాదు చాలా సార్లు ఆఫీస్ దగ్గర అనుభామ ఇక్కడికి పంపించింది టచ్ పట్టికోవడం బట్టి అవుతుంది దీనికి టిఫిన్ బాగు ఎక్కడ పెట్టిన బండి పెట్టుకోవడానికి లేదా ఎక్కడ పెట్టావరా ఏ హాస్పిటల్ దగ్గర అందులో ఏం రాసావు చూపి పేపర్ చూపి పేపర్ చూపిస్తారు ఆధార్ కార్డు లేదు ఇప్పుడు ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోవడా స్థలం కావాలి అక్కడ అంతేగా స్కూల్కి వెళ్ళలేదు దేనికి స్కూల్కి స్కూల్కి వెళ్ళలేదా